అందరికీ నమస్కారం. ఈ మొక్క ఎర్ర గలిజేరు, ప్రకృతి వరాలు ఔషధ మొక్కలు. దీంట్లో రెండో మొక్క. మొదటి మొక్క నేను తెల్ల గలిజేరు వీడియో చేస్తున్నాను. ఇది రెండో మొక్క ఎర్ర గలిజేరు. దీన్నే పునర్నవ అని కూడా అంటారు. ఈ ఎర్ర గలిజేరు ఒక కలుపు మొక్కలాగా, పిచ్చి మొక్కలాగా మామూలుగా బయట ఎక్కడ పడితే అక్కడ వస్తుంది. వర్షాకాలంలో ఎక్కువగా వస్తుంది. దీని పువ్వులు కూడా, దీని కాడ ఎర్రగా ఉంటుంది కొంచెం, దీని పువ్వుల రంగు కూడా కొంచెం పింక్ కలర్లో వస్తాయి ఈ పువ్వులు. అలాగే ఈ మొక్క ఎక్కడంటే అక్కడ మొలుస్తుంది. మొలిసిన దగ్గర నుండి చాలా దూరం వరకు పాకుతుంది నేలపై. ఇది మా ఇంటి దగ్గర పక్కనే గోడ పైన మొలిచింది. చాలా దూరం వరకు పాకి ఉన్నది. చాలా మంచిగా మనం పెంచిన మొక్కలు కూడా అంత బలంగా పెరగవు. అది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఔషధ మొక్క. దీనిలో ఉన్న ఔషధ గుణాలు వాత, పిత్త, కఫ సమస్యలను నివారిస్తున్నాయి. అలాగే రక్తాన్ని శుద్ధి చేస్తుంది. పునర్నవ అంటే పునర్ అంటే తిరిగి మళ్ళీ, నవ అంటే కొత్తగా అని అర్థం. అంటే మన శరీరంలో ఉన్న కణజాలాలనే కానివ్వండి, అవయవాల్లో కానివ్వండి, మళ్ళీ పునర్జీవనం వస్తుంది అన్నట్టు. అంటే మళ్ళీ కొత్తగా అవి మళ్ళీ బాగా పనిచేస్తాయని శరీరంలోని అవయవాలను పునర్జీవనం చేస్తుంది. కాబట్టి మనకు మన అవయవాలన్నిటికీ పనిచేస్తుంది. కాబట్టి దీన్ని ఆహార రూపంలో తీసుకోవచ్చు. అంటే ఈ ఆకుల్ని తెంపి ఆకుకూర పప్పులాగా చేసుకోవచ్చు. అలాగే ఈ ఆకుల కషాయాన్ని తాగవచ్చు. అయితే ఔషధ మొక్కలు వేటి గురించి అయినా సరే పూర్తిగా తెలుసుకోవాలి. ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, ఎంత వాడాలి, ఎవరు వాడాలి అన్నది తెలుసుకొని మనము ఇది వాడితే చాలా బాగా పనిచేస్తాయి, చాలా ఉపయోగకరంగా ఉంటాయి. మన చుట్టూనే చాలా మొక్కలు ఉంటాయి, కానీ మనకు వాటి గురించి తెలియదు. కాబట్టి నాకు తెలిసిన కొన్ని మొక్కల గురించి తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎర్ర గలిజేరు. గలిజేరులో రెండు రకాలు ఉంటాయి. తెల్ల గలిజేరు ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టున్నాను. ఇది ఎర్ర గలిజేరు. ఈ మొక్క యొక్క ఉపయోగాలను ఈ విధంగా తెలుసుకొని మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.